శుభోదయం సార్.
అందరికీ శుభోదయం, అందరికీ నమస్కారం,
శుభోదయం.
అందరికీ జై శ్రీరామ్.
నమస్తే. జై శ్రీరామ్.
అందరికీ జై శ్రీరామ్, భరతమాతకు వందనం.
ఓకే.
సో నిన్న ఎడిటింగ్ క్లాస్ చెప్పుకున్నాం.
హ్మ్.
ఈరోజు సుత్తి లేకుండా సూటిగా కొన్ని మాటలు చెప్తా. నిన్న ఏం చెప్పుకున్నామో ఎవరో ఒకరు చెప్పండి.
హ్మ్.
ఓకే.
కైన్ మాస్టర్ ఓపెన్ చేసాము.
కైన్ మాస్టర్ ఓపెన్ చేసినాం.
ఆ!
ఓపెన్ చేస్తే అందులో మనకు ఒక ఇంటర్ఫేస్ వచ్చింది.
ఆ! ఇంటర్ఫేస్ వచ్చింది. ఇంటర్ఫేస్ వచ్చాక
క్రియేట్ న్యూ కేబ్ చెప్పండి.
హారిజ సెలెక్ట్ చేసుకోవాలి. Sixteen by nine
Sixteen by nine select చేసుకోవడం. ఎందుకు మనకి సినిమాలు కానీ పాడ్కాస్ట్లు కానీ వీడియోలు కానీ ఎవ్రీథింగ్ సిక్స్టీన్ బై నైన్ రేషియోలోనే చేస్తారు.
సెలెక్ట్ చేసుకున్నాం. ఆ!
సో అది మనం చేసుకున్నాం.
సిక్స్టీన్ బై నైన్ సెలెక్ట్ చేశాక
తర్వాత ఒక వీడియో ఎట్లా డంప్ చేసుకోవాలి ఏం కొన్నామా,
హ్మ్.
హ్మ్.
ఏం చెప్పుకున్నా నేను
అదే వీడియోని అందులోకి ఎట్లా డంప్ చేసుకొని ఇంకా కొత్త వీడియో ఎట్లా యాడ్ చేసుకోవడం.
అది. సో ఇప్పుడు నేను మళ్ళీ ఒక కొత్త ఫైల్ తీసుకుంటున్నా, ఓకేనా?
హ్మ్.
Create new.
హ్మ్.
ఇందులో సిక్స్టీన్ బై నైన్ ఆల్రెడీ ఉంది.
హ్మ్.
ఈ సెకండ్ క్లాస్లో ఇంకొక రెండు విషయాలు చెప్పుకుందాం.
పట్టుకోనా? హ్మ్.
రెండు విషయాలు ఏంది, ఇంటర్ఫేస్ ఓపెన్ అయింది కదా.
హ్మ్.
ఓపెన్ అయిన తర్వాత ఒక చిన్న నేను ఒక రాస్తాను సో that మీకు అర్థమవుతుంది.
కాలు పెట్టుకో. హ్మ్.
ఇందులో నేను రాసి చెప్తాను. నిన్న ఫస్ట్ క్లాస్లో ఏం చెప్పుకున్నాం అంటే, ఫస్ట్ క్లాస్లో వీడియో ఎలా తీసుకురావాలి
హ్మ్.
హ్మ్.
అని చెప్పుకున్నాం, అంతే కదా.
హ్మ్.
ఎలా కట్ చేసుకోవాలి?
ఇంకా కట్ చేసుకోవాలి చెప్పుకోలేము మనం,
హ్మ్.
హ్మ్.
జస్ట్ తెచ్చి అతికిచ్చాం అంతే.
హ్మ్.
హ్మ్.
అదే ఈరోజు ఏం చెప్పుకుందాం, సిజర్.
హ్మ్.
సిజర్ అంటే కత్తెర, కత్తెర టూల్ గురించి చెప్పుకుందాం.
కత్తిర.
హ్మ్.
ఎడిటింగ్ అంటే ఏంది మనం ఆల్రెడీ చెప్పుకున్నాం.
హ్మ్.
ఏం చెప్పు
హ్మ్.
ఎడిటింగ్ అంటే ఎడిట్ చేయడం.
కాదు,
ఎడిటింగ్ అంటే
ఒక పది ముక్కల్ని ఒక్క ముక్కగా మార్చడం,
ఆ!
అవును.
అవును.
అది ఎడిటింగ్. ఇప్పుడు సినిమా ఎడిటింగ్ మన ఎడిటింగ్ జమినాసం ఫరక్ ఉంది,
కలిపేయడం. హ్మ్.
ఓకే.
దాంట్లో దీంట్లో చేసేది అదే, కానీ మనం చేసేది తేలికపాటి ఎడిటింగ్.
హ్మ్. హ్మ్.
ఓకే.
సినిమా వాళ్ళు చాలా సఫిస్టికేటెడ్ ఎడిటింగ్ ఉంటాయి, ఎఫెక్ట్లు ఉంటాయి, గ్రాఫిక్స్ ఉంటాయి. మనం అంత అంత చేయట్లేదు మనం, అర్థమైందా?
ఓకే.
హ్మ్.
ఓకే.
సో ఈరోజు మనం చేసే ఎడిటింగ్ ఏంటంటే, ఏదన్నా ఒక వీడియో తీసుకుంటున్నా.
ఓకే.
వీడియో తీసుకొని తెలుసు కదా ఎలా తీసుకోవాలో.
హ్మ్.
ఆ!
సదానందగిరి మహారాజ్ ఒక వీడియో వచ్చింది, అది తీసుకున్నాను. ఓకే, అది ఎక్కడి నుంచి తీసుకున్నాం? మీడియాలోకి వెళ్ళి తీసుకున్నాం, తెలుసు కదా.
ఆ!
అవును.
హ్మ్.
మీడియాలోంచి.
సో ఇప్పుడు ఈ వీడియోని, నాకు ఈ వీడియో ఎంతసేపు ఉంది, ఫర్ ఎగ్జాంపుల్ నలభై సెకండ్లు ఉంది.
హ్మ్.
హ్మ్.
నాకు ఇందులో ఓన్లీ పది సెకండ్ల వీడియోనే కావాలి.
అవును.
హ్మ్.
అంటే ఫస్ట్ ఏం చేస్తాం, ఈ వీడియో ఒకసారి ఇన్స్పెక్ట్ చేస్తాం.
హ్మ్.
ఇది ఉందా, ఇది బాగానే ఉంది, ఇంతవరకు ఓకే. తర్వాత మురళి గారి భుజం మీద చేసిన ఉండని, తర్వాత ఇదంతా అక్కర్లే, ఇదంతా అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
తర్వాత ఈ లాంగ్ షాట్ బాగుంది, ఆ తర్వాత ఈయన కాళ్ళు మొక్కేది ఉంది, ఇట్లా అనుకుందాం.
హ్మ్. హ్మ్.
హ్మ్.
ఇప్పుడు ఏవేవి ఉండాలనో అర్థమైపోయింది, ఏవేవి తీయాలనో కూడా అనుకున్నాం. కాబట్టి ఇప్పుడు ఫస్ట్ ఒక ఈ ఐదు సెకండ్లు బాగాలేదు,
హ్మ్.
హ్మ్.
అందుకని దీన్ని సెలెక్ట్ చేసి ఇక్కడ ట్రిమ్ అండ్ స్ప్లిట్ అని ఒకటి కనిపిస్తుంది.
ఆ! ట్రిమ్.
హ్మ్.
దాంతోపాటు అది మొబైల్లోనేమో ఇది ఒక్కటే ఉంటుంది, ఇది ఐప్యాడ్ కాబట్టి ఇక్కడ కూడా కనిపిస్తుంది, స్ప్లిట్ కనిపిస్తుంది, ఇక్కడ ట్రిమ్ కనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
సో మనం ఏం చేస్తున్నాం, స్ప్లిట్ చేస్తున్నాం ఒక ముక్క.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ ఇది నేర్చుకుందాం. అంటే ఇప్పుడు ఏమైంది చూసారా, రెండు ముక్కలు విభజించబడ్డది. ఇప్పుడు ఇదొక ముక్క అయింది, ఇదొక ముక్క అయింది.
హ్మ్. హ్మ్.
హ్మ్.
ఇప్పుడు ఈ ఫస్ట్ ముక్కని నేను డిలీట్ చేసేస్తాను, ఇక్కడ వెళ్ళిపోయింది.
హ్మ్.
హ్మ్.
ఇప్పుడు ఆ ఫస్ట్ ముక్క లేదు. ఆ తర్వాత నాకు ఒక ఆరు సెకండ్లు బాగుంది. ఆరు సెకండ్ల తర్వాత పదిహేను సెకండ్ వరకు వద్దు, అంటే అది అటుపక్క ఇటుపక్క స్ప్లిట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నేను దీన్ని సెలెక్ట్ చేసుకొని స్ప్లిట్ చేస్తున్నా.
హ్మ్.
ఆ తర్వాత ఒక ఒక ఐదారు సెకండ్లు తీసేసి మళ్ళీ స్ప్లిట్ చేస్తున్నా. మీరు గమనిస్తే ఇప్పుడు మళ్ళీ మూడు ముక్కలు అయిపోయింది.
హ్మ్.
అంటే ఒక పెద్ద బట్టని మనం ముక్కలు ముక్కలు చేస్తున్నాం అని అర్థం. ఈ మధ్యలో ముక్క ఏదైతే ఉందో గుర్తుపెట్టుకోవాలి, ఇది ఒక ఇరవై ఇరవై సార్లు చేస్తే అలవాటు అవుతుంది. ఈ మధ్యలో ముక్కని నేను డిలీట్ చేస్తున్నా.
హ్మ్.
డిలీట్ చేయగానే ఇప్పుడు రెండు ముక్కలు కలుసుకుపోయినాయి.
హ్మ్.
ఇప్పుడు సదానందగిరి వచ్చారు, ఆ తర్వాత ఎంబడే మురళి గారు వచ్చారు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత నాకు ఇంతవరకు ఓకే, ఇంతవరకు బాగుంది.
హ్మ్.
ఆ తర్వాత నాకు మళ్ళీ వద్దు, మళ్ళీ సెలెక్ట్ చేసి మళ్ళీ స్ప్లిట్ చేసిన, చేసి ఎంతవరకు వద్దు అని చూస్తున్నా.
హ్మ్.
ఇప్పుడు ఇది అక్కర్లేదు, మళ్ళీ సెలెక్ట్ చేసి మళ్ళీ స్ప్లిట్ చేసిన, చేస్తే మళ్ళీ మధ్యన ఒక ముక్క ఏర్పడ్డది.
హ్మ్. హ్మ్.
అవును.
అంటే ఒక ముక్క డిలీట్ చేయాలంటే అటుపక్క కట్ చేయాలి, ఇటుపక్క కట్ చేయాలి.
ఇటు పక్క కట్
అప్పుడు ఒక ముక్క సపరేట్గా ఏర్పడ్డది, అది డిలీట్ చేసినాం.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ చూస్తే మళ్ళీ ఇట్లా కనిపించింది.
హ్మ్.
ఆ తర్వాత ఇంతవరకు ఓకే. మళ్ళీ తర్వాత నాకు ఈ మిగతా అక్కర్లే, లాస్ట్ నేను కాళ్ళు మొక్కేది ఉండాలి, ఇదంతా అక్కర్లేగో. ఆ కాళ్ళు మొక్కే బిగినింగ్ నుంచి కా
అంటే ఇప్పుడు యెల్లో లైన్ వచ్చాక ఇట్లా జరిపి ఈ లైన్‌కి ఇటు ఎంతుంటే అంత కట్ చేసుకుంటామా?
అంతే, నువ్వు అంతే నువ్వు నువ్వు చూసుకోవడమే.
అంటే యెల్లో లైన్ అంతా మీరు ఏది కట్ చేసుకోవాలన్నా ఆహా!
ఆ ఎల్లో లైన్ నీకు నీకు ఇది ఇండికేటర్, ఇది దాన్ని బట్టి తెలుస్తుంది.
ఓకే.
ఇప్పుడు నేను ఇప్పుడు నువ్వు ఇప్పుడు నువ్వు కట్ చేయి, నేను చెప్
ఇటు పక్కున్నది కట్ అవుతుందా?
అదే. ఇటు పక్కుంది కట్ అవుతదా?
నేను చెప్తా నీకు నేను చెప్తా నీకు పెన్సిల్ తీసుకో.
ఆ! ఓకే.
నాకు ఎంతవరకు కావాలంటే నేను కాళ్ళు మొక్కడం దగ్గర నుంచే ఉండాలి, అంతకుముందు ఉండొద్దు.
హ్మ్.
ఏం చేస్తావు చెప్పు?
ఆహా! ఓకే.
అయ్యో నువ్వు దాన్ని అట్ట చేయకూడదు, ఇది చేతితో ఆపరేట్ చేయ అంటే నువ్వు వర్బల్గా చెప్పాలి, రికార్డ్ అవుతుంది.
ఆ! ఆ! ఇప్పుడు ఇదో కాళ్ళు మొక్కడానికి ముందున్నది నేను చూస్తున్నా.
నాకు ఆ ముందుదంతా వద్దు, కాళ్ళు మొక్కడం, అదే కాళ్ళు మొక్కడం ఇక్కడి నుంచి కావాలి అంటే ఇక్కడి నుంచి నేను కాళ్ళు మొక్కుతున్నా,
ముందు వద్దు కాబట్టి డిలీట్ చేస్తా. ఆ! అయితే ఇది
డిలీట్ చేయొద్దు, దాన్ని స్ప్లిట్ చేయాలి. ఆ ముక్క కదా మనకు కావాల్సింది.
ఆ! స్ప్లిట్
ఇప్పుడు ఇక్కడ ఉంది స్ప్లిట్,
స్ప్లిట్ అంటే సెలెక్ట్ అయిపోవడం అక్కడ.
స్ప్లిట్.
ఆ!
ముక్క కట్ అయింది కదా, ఒక
ఆ!
కట్ అయింది.
కత్తెర. ఇప్పుడు ఈ ముక్క సెలెక్ట్ చేసుకో, ఈ ముక్క ఇప్పుడు సపరేట్ ముక్క అయిపోయింది. ఇప్పుడు దాన్ని డిలీట్ చేయి.
ఆహా! ఇప్పుడు స్ప్లిట్ చేశాక అది సెలెక్ట్ అయిందా?
ఆ మధ్యన చిన్న ముక్క గుర్తుపెట్టుకోండి, పేపర్, ఒక పేపర్లో నాకు మధ్యన పేపర్ మీద పది అంకెలు గీశారు అనుకోండి, ఆరో అంకె నుంచి తొమ్మిదో అంకె వరకు నాకు కట్ కావాలంటే ఆరో అంకె దగ్గర కట్ చేయాలి, తొమ్మిదో అంకె దగ్గర కట్ చేయాలి.
ఓకే. ఓకే. ఇప్పుడు ఇది చూపించాలంటే ఎలా?
ప్లే, ఒక ప్లే అవుతుంది.
హ్మ్.
డైరెక్ట్ కాలు మొక్కేదే ఉంది.
ఇప్పుడు ఈ కాళ్ళు మొక్కేది ఇక్కడతో ఎండ్ అయిపోవాలి.
కానీ నువ్వు కాలు మొక్కలు అక్కడ ఏదో వస్తువు తీసినావు.
Example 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 నాకు కూడా తెలియదు.
Okay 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 okay.
ఇప్పుడు నేను రాదమ్మా నువ్వు చేయాలి. ఇప్పుడు ఇప్పుడు నాకు ఈ కాళ్ళు మొక్కడం అయిపోయిన తర్వాత నేను లేస్తే చూసినావా, అదొద్దు నాకు.
అవును అవును. ఓకే.
ఇక్కడ.
నేను ఇప్పుడు ఇక్కడ లేస్తున్నా, ఇది వద్దు నాకు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఎక్కడ కావాలి, మళ్ళీ నేను బయటికి వెళ్ళిపోయినా చూసినావా, అంతవరకు వద్దు.
హ్మ్.
ఇప్పుడు నువ్వు చెయ్యి.
ఉమ్, ఉమ్, అంటే ఇది ఓకే.
హ్మ్. అప్పుడు ఇక్కడ సెలెక్ట్ చేయాలి.
సెలెక్ట్ చేశావు,
చేసి
ఎక్కడ దాకా వద్దో అక్కడ మళ్ళీ అక్కడికి వెళ్ళి సెలెక్ట్ చేయాలి.
కాదు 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 కాదు, ఎక్కడి నుంచి వద్దు అక్కడ కట్ చేయాలి ఫస్ట్. అక్కడ స్ప్లిట్ చేయాలి.
ఇక్కడ చేయాలి. ఇక్కడి నుంచి చేయాలి.
చెయ్యి చెయ్యి.
ఇక్కడి నుంచి చేయాలి.
ఆల్రెడీ మొక్కేది ఉంది, నేను లేచే దగ్గర నుంచి కావాలి కదా.
ఫోన్ కనెక్ట్. హుహు.
అంటే ఇప్పుడు అక్కడ ఇక్కడ లేస్తున్నా, ఇక్కడ లేస్తున్నా, ఇక్కడ కట్ చేసుకోవాలి, స్ప్లిట్.
ఆ! అప్పుడు స్ప్లిట్ కొట్టాలి.
మళ్ళీ జరుపుకోవాలి, మళ్ళా నేను బయటికి వెళ్ళే వరకు సెలెక్ట్ చేసుకో, అక్కడ స్ప్లిట్ చేయాలి, మళ్ళా
మళ్ళీ ఇది జరిపి ఇక్కడ వరకు సెలెక్ట్ చేయాలి.
స్ప్లిట్ చేస్తే సెలెక్ట్
మళ్ళీ స్ప్లిట్
ఇక్కడ స్ప్లిట్ చేయాలి.
అవుద్ది.
ఇంకొంచెం ఇంకొంచెం
చే అది ఆమెది, నువ్వు చేద్దు. తర్వాత ఇది ఈ మధ్యలో ముక్క ఉంది కదా, మధ్యలో చేయి, సెలెక్ట్ చేయి,
తర్వాత ఇది సెలెక్ట్ చేసి మళ్ళీ డిలీట్ చేయాలి.
సెలెక్ట్ అయింది.
డిలీట్.
ఉమ్.
డిలీట్ చేయాలి.
ఇప్పుడు నువ్వు సరిగ్గా వీడియో ప్లే చేస్తే నేను ఇట్లా కాలు మొక్కాను, వెళ్ళిపోయాను అక్కడ గాయబు.
ఆ, కట్ అయింది, కట్ అయింది.
ఓకేనా?
ఓకే.
ఇప్పుడు నువ్వేం చేస్తావంటే మొత్తం లోపట
కింద ఉంచు,
ఇప్పుడు మురళి గారు వస్తున్నారు కదా, నీకు చెప్పేది, ఈ మురళి గారు వస్తున్నారు కదా, ఈ మురళి గారు వచ్చేది నాకు వీడియోలు ఉండకూడదు, మురళి గారు వచ్చి నిలబడిందే ఉండాలి.
కనిపిస్తుంది. ఓకే <laughs> ఓకే ఓకే ఓకే.
తీ చెయ్యి, నాకే నేను పట్టుకుంటా.
ఓ బాగుంది.
త్రీ సెకండ్స్ ఉంది అది.
ఇది నాకు కనిపిస్తలేదు.
అంటే వచ్చేది అవసరం లేదా?
పట్టుకో. నేనేం చెప్పిన ఫస్ట్ చెప్పు.
మురళి గారు వచ్చేది ఎంట్రీ అయ్యేది ఏది వద్దు, జస్ట్ స్టాండ్ అయ్యింది కావాలి. ఓకేనా?
మురళి గారు ఇక్కడ ఉండొద్దు, అట్లా ఎంట్రన్స్ కనబడినట్టు ఉండాలి, కట్ అయిపోయి మురళి గారు ఇక్కడ ప్రత్యక్షం కావాలి.
ఓకే ఓకే.
ఏం చేస్తున్నావు?
అది సెలెక్ట్ చేయాలి.
ఏక్ మినిట్ దేఖ్నే దీజియే.
దేఖ్నే దీజీ.
అబ్బి హో గయా. ఇక్కడ ఏంటి మురళి గారు direct stand up and smiling ఇస్తున్నారు.
ఆహా, సదానందగిరి గారు స్వామి వారు చెయ్యేసేది ఉండని బాగుంది అది.
సరే సరే ఓకే
నేను చెప్పింది అంతవరకే, ఆమె ఏం చేస్తో చూద్దాం.
కట్ చేయాలి.
ఓకే యాక్సెప్ట్. సరే అర్థమైంది.
దెబ్బ దెబ్బ చేయాలి, అంత మెల్ల గెలుకొద్దు.
ఇదిగో ఇలా చేసామా, దీన్ని సెలెక్ట్ చేసుకుంటా. ఇక్కడ ఏం చేయాలంటే నేను స్ప్లిట్ స్ప్లిట్ అవసరం లేదు, ఒక్క నిమిషం.
కనీసం ఆగు, స్ప్లిట్ కాదు నీ.
ఇక్కడ స్ప్లిట్ అవసరం లేదు ఎందుకంటే it's starting.
ఇప్పుడు ఓన్లీ Split గురించే మాట్లాడుతున్నాం, నువ్వు వేరే చెప్పకు.
Okay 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 split.
ఇగో నేను నేను చెప్తున్నా, నేను మళ్ళీ చెప్తాను నీకు, నేను ఏం కావాలో చెప్తే అది కాకుండా ఏదో సోది చెప్తున్నావు. ఇగో మురళి గారు ఇటు ఎంటర్ అవుతున్నారు కదా, ఇంతవరకు ఉండని, ఈ తర్వాత మురళి గారు ఇట్లా వస్తున్నారు కదా, అది ఉండొద్దు, అక్కడ నిలబడ్డ వరకు ఉండాలి.
Okay అచ్చా, ఇది నువ్వు చెప్పలే ఫస్ట్.
సరే సరే
ఓకే ఇప్పుడు చేస్తా.
Okay okay, continue continue.
Okay ఇప్పుడు ఈ వెనక నుండి వచ్చేది వద్దు మనకి, ఇక్కడ దాకా okay.
సరే, అదే కానీ
Okay split.
Very good. Next
మళ్ళీ నెక్స్ట్ ఈ మధ్యలో వద్దు మనకి, జస్ట్ ఆ సదానందగిరిది హ్యాండ్ వేస్తున్నది కావాలి.
వద్దు, ఇంకా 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 జరుపు కావాలి. కట్ కట్ స్ప్లిట్, మళ్ళీ మళ్ళీ స్ప్లిట్
ఇక్కడ ఇక్కడికి వద్దు. ఈ మళ్ళీ ఈ బార్ ఉంది కదా, దీన్ని చూసుకొని నెక్స్ట్ స్ప్లిట్.
స్ప్లిట్ తర్వాత
ఇప్పుడు మధ్యలో ఏదైతే సెలెక్ట్ చేసుకున్నామో దీన్ని మళ్ళీ వన్ మోర్ సెలెక్ట్, ఇంకా నెక్స్ట్ డిలీట్. హోగయా.
కొట్టండి చప్పట్లు, ఇంతే.
నువ్వు కూడా చెయ్యి. ఇప్పుడు నేనేం చెప్తా నీకు, సదానందగిరి మహారాజు ఇది ఉంది కదా, ఎన్నిసార్లు కట్ చేస్తున్నావు ఆయన్ను, స్వామీజీ ఫీల్ కాకండి, మీ జీవితంతో ఒక ఆట ఆడుకుంటున్నాం మేము. తర్వాత ఇప్పుడు నేను ఇట్లా వంగేది ఉంది కదా, అది అందరూ అందరూ బాగాలేదు, నువ్వు అట్లా నువ్వు కాళ్ళు మొక్కలు ఏదో వంగి తీసుకుంటున్నావు, తప్పు అర్థమవుతుంది, అది తీసేయ అన్నారు మా సారు.
అవును, నేను కూడా కింద ఏదో తీసాను ఇద్దరిది.
ఇప్పుడు నువ్వు ఏం చేయాలంటే, ఇప్పుడు ఇక్కడి నుంచి ఇది ఇక్కడి నుంచి నాకు ఉండకూడదు, ఎంతవరకు ఉండకూడదు,
నేను కూడా చూడు సేమ్ నాది కూడా కన్నయ్య.
ఇంతవరకు ఉండకూడదు, ఇంతవరకు తీ. అచ్చి ఊరికే ఎడిటింగ్ కదా, నీది ఏదో నేర్ నేర్చుకుంటున్నా.
ఈ వీడియోని పెట్టుకుందాం ఇప్పుడు అయిపోయాక
ఓకే ఓకే స్ప్లిట్.
అలాగా, వెరీ గుడ్, చేద్దాం.
పనిలో పని. బాగుంది వీడియో, ఎంత మంచి మెమొరీ అది.
లైవ్
వంగేది ఉండకూడదు కదా.
వంగ ఉండకూడదని చెప్పి వంగేదే పెట్టి చూస్తా ఉన్నావు నువ్వు. నువ్వేం చేస్తావు చెయ్యి. No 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 first మళ్ళా కమ్ బ్యాక్ టు ఇక్కడ నుంచి సెలెక్ట్ చేసుకోవాలి దీన్ని. అప్పుడు ఒక ఎల్లో ఇండికేషన్ వచ్చిందా, అప్పుడు అక్కడ స్ప్లిట్ చేయాలి. చేసి ఇప్పుడు ఒక ముక్క అటుపక్క కట్ అయింది పేపరు, ఇప్పుడు ఎంతవరకు కట్ చేస్తాం, ఇంతవరకు.
కానీ ఇప్పుడు ఎల్లో ఇండికేషన్ వచ్చింది, అటువైపుదే కట్ అవుతుంది అంతేనా?
ఎగ్జాంపుల్ ఆ ముక్క సెలెక్ట్ అయింది, ఆ ముక్కలో కట్ చేస్తున్నామని.
అక్కడే కొంత కన్ఫ్యూజన్ వస్తుంది.
ఇప్పుడు
అయితే నేను చెప్తా ఒక్కటి. అయితే మనం ఏదైతే సెలెక్ట్ చేసుకుంటున్నామో అది సెలెక్ట్ చేసుకున్నంత వరకు ఎల్లో చూపిస్తుంది. సెలెక్ట్ చేసుకోవడం అయిపోయాక పక్కది ఎల్లో వస్తుంది. అప్పుడు మనం గుర్తుంచుకోవాలి మనం సెలెక్ట్ చేసుకుంది దాని సైడ్ది అని, అది కాదు అటువైపుది లెఫ్ట్ సైడ్.
అంటే ఈ లైన్కి అటు దిక్కుది. ఓకే ఓకే.
సరే, మళ్ళీ నేను స్ప్లిట్ చేసిన తర్వాత ఇప్పుడు ఒక ముక్క ఏర్పడ్డది కదా, దీన్ని డిలీట్ చేస్తున్నా. ఇప్పుడు ఇదేంది, ఇప్పుడు నేను వంగేది డిసప్ లేదు, అట్లా కొంచెం ఒక అర్థమైందా? ఆయన వెళ్ళిపోతున్నాడు. ఇప్పుడు ఈరోజు మనం ఏం చేసినాం, నేను ఎగ్జామ్ మనం ఓన్లీ ఎడిటింగ్ నేర్చుకుంటున్నాం
ఇప్పుడు ఆయన వెళ్ళిపోయేది కూడా కట్ చేసేద్దాం.
ఓకే ఓకే
ఇప్పుడు.
కానీ ఇప్పుడు ఈ ఎడిటింగ్లోనే ఇది మంచిగా చేసి తర్వాత పెట్టేసుకుందాం.
ఓకే, తర్వాత ఇప్పుడు నా పర్పస్ అది కాదు, నేను ఆ తర్వాత నేను మళ్ళా రఫ్ ఎడిటింగ్ చేసుకుంటా.
Done, okay done done.
ఇప్పుడు ఏం నేర్చుకున్నా దెబ్బ దెబ్బ చెప్పండి, క్లాస్ ముగిద్దాం.
ఏదైతే కావాలో అది సెలెక్ట్ చేసుకొని, అవసరం లేని దాన్ని ఎల్లో కలర్గా అటువైపు గీత కట్ లైన్కి సెలెక్ట్ చేసుకొని, స్ట్రిప్పా ఏంటది
కలెక్ట్ చేసి స్ప్లిట్
స్ప్లిట్
స్ప్లిట్.
స్ప్లిట్
స్ప్లిట్ స్ప్లిట్ చేసుకొని
కత్తెర.
స్ప్లిట్ చేసుకుని మళ్ళీ సెలెక్ట్ చేసి డిలీట్ చేయాలి.
స్ప్లిట్ చేసుకొని డిలీట్ చేసుకుంటున్నాం. ఎస్, మళ్ళీ సెలెక్ట్ చేసి డిలీట్ చేయాలి.
సో ఒక ఎప్పుడైనా సరే ఒక బట్ట గుర్తు పెట్టుకోండి, మీ చేతిలో కత్తెర గుర్తు పెట్టుకోండి.
కరెక్ట్.
ఓకే
ఈ బట్టలో ఒక మూడు నాలుగు రంగులు ఉన్నాయి, మధ్యన ఎల్లో రంగు తీసేయాలంటే ఏం చేస్తారు, ఇటుపక్క కట్ చేస్తారు ఎల్లోకి, ఎల్లోకి అటుపక్క కట్ చేసి ఎల్లో బట్ట బయటకు లాగేస్తారు.
ఇటు పక్క కట్ చేసి
అవునా?
అవును, కరెక్ట్.
ఈరోజు మనం ఎగ్జాక్ట్లీ అదే చేసినాం.
ఓకే,
సో ఇది మన సెకండ్ ఎడిటింగ్ క్లాస్.
ఒకసారి ఇది మొత్తం ఒకసారి చూపించవా?
ఒకసారి ప్లే చేయండి చూద్దాం.
కూర్చో జోగి కూర్చో.
చూసినా చిన్న చిన్న ముక్కలున్నాయి, ఎంత బాగుంది. అగ్గో
అవును.
ఇప్పుడు మీరంతా కలిసి ఒక ఎడిటింగ్ చేశారు. సినిమా కూడా ఇంతే. సినిమా అనేది మోర్ సఫిస్టికేటెడ్, అంటే ఒక్కొక్క సెకండ్ కూడా తీస్తారనమాట. అంటే ఇంపాక్ట్ అనేది రకరకాలుగా వస్తుంది. ఒక్కొక్క ఎడిటర్
కానీ అది నువ్వు కిందికి వంగింది డిలీట్ అయింది కదా, మరి వచ్చింది ఏంటి మళ్ళీ?
నేను డిలీట్ చేయలే, కొంచెం డిలీట్ చేసినాం. ఇప్పుడు డిలీట్ చేయాలంటే ఆ క్లిప్పే లేపేస్తున్నా చూడు, ఎప్పుడు వీకింది ఇంకా వేరేది లేపేసినాం.
ఓకే.
వర్షం గురించి
పప్ప వర్షం వస్తుంది.
రాని రాని మన క్లాస్ కూడా అయిపోయింది. అర్థమైందా మీకు?
అర్థమైంది.
అర్థమైంది.
సో అందరికీ నమస్కారం. రేపు మరొక ఆసక్తికర క్లాస్లో తెలుసుకుందాం.
నమస్తే.
తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి.
ఎడిటింగ్ ఎడిటింగ్
ఇంట్లో కూర్చొని పాలిటిక్స్ అంటే I mean సే కుటుంబ పాలిటిక్స్, పక్క వాళ్ళ గురించి చాడీలు, వాడు అట్లా చేస్తున్నా అని ఆలోచించకుండా ఏదో ఒకటి నేర్చుకుందాం. మన జీవితం నేర్చుకోవడం వల్లనే కృతకృత్యం అవుతుంది. రెండోది కర్తాభావన లేకుండా నేర్చుకుంటే అద్భుతం, అది వేరే సంగతి. మనకున్న సమయాన్ని సద్వినియోగం చేసుకుందాం. తర్వాత ఇంట్లోనే కూర్చొని డబ్బు ఎర్న్ చేయొచ్చు. మీకు నిజంగా కాస్త ఎడిటింగ్ టూల్స్ వచ్చి మీ ఇంట్లో వంటలు చేసి పెట్టొచ్చు, కుట్లు అల్లికలు, గార్డెనింగ్, చిన్నపిల్లల పెంపకము, తర్వాత అత్తతో ఎంత మంచిగా ఉండాలి, కుటుంబ సభ్యులతో ఎలా బతకాలి, తక్కువ డబ్బుతో ఎలా జీవించవచ్చు, ఇట్లా మీ అనుభవాన్ని మీరు ఒక కెమెరా పెట్టుకొని చెప్పి యూట్యూబ్లో అప్లోడ్ చేశారనుకోండి, సుడిబా ఉంటే మిలియన్స్ ఆఫ్ పీపుల్ చూస్తారు, అద్భుతం జరుగుతుంది.
అవును.
అందుకని ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోండి. నేనైతే లైఫ్ లాంగ్ పనిచేద్దాం నిర్ణయించుకున్నాం. మేము మిత్రులందరం కలిసి తలా ఒక పని ఎంచుకొని చెత్త మాట్లాడుకోవట్లే, మేము సమయాన్ని క్వాలిటీగా మార్చుకునే ప్రయత్నం చేస్తున్నాం. సో ఇక్కడి నుంచే మా మిత్రులందరికీ, అట్లాగే వీడియో తీస్తున్న సౌజన్య గారికి, అట్లాగే చివర్లో వచ్చి జాయిన్ అయిన కొత్త స్టూడెంట్ మా జోగికి, ఏ అర్థమైందా జోగి?
మీ అన్ మజోగి.
ఓకేనా? రేపు మరొక ఆసక్తికర విషయం.
ఓకే, అందరికీ
ఈరోజు ఈరోజు మనం ముఖ్యంగా ఏ టూల్ గురించి తెలుసుకున్నాం?
ఎడిటింగ్.
అందరికీ పాదాభివందనం.
ఎడిటింగ్ స్ప్లిట్, కత్తెర, స్ప్లిట్ స్ప్లిట్ చేయడం.
మనం కత్తెర, సిజర్. అందులో మనకు రెండు ఉన్నాయి. ఒకటి ఇట్లా కట్ చేస్తే అక్కడ కట్ అవుతుంది, ఇంకొక టూల్ ఉంటుంది, రేపు తెలుసుకుందాం. ఇట్లా కట్ చేస్తే ఇటు పక్కది వీక్తుంది, ఇట్లా కట్ చేస్తే అటు పక్కది వీక్తుంది, అది రేపు తెలుసుకుందాం.
ఇట్లా ఇట్లా
సరే, రేపు తెలుసు.
ఇట్లా కట్ చేస్తే ఇటు పక్కనంతా వెళ్ళిపోతుంది, అదొక అదొక టూలు.
ఓకే ఓకే.
ఇట్లా కట్ చేస్తే ఇటు పక్కనంతా పోతే అదొక టూలు. ఇట్లా కట్ చేస్తే ఓన్లీ కట్ మాత్రమే అయితే ఈరోజు తెలుసుకున్నాం అనేది.
అండ్ ఓకే
ఈరోజు మనం కత్తెర మాత్రం తెలుసుకున్నాం,
ఓన్లీ కట్.
ఓకే.
కత్తెర. రెండోది రేపేంది, ఇట్లా కత్తెర అని ఇట్లా అనాలి, అటు వీక్తుంది, ఇట్లా ఇట్లా ఇటు వీక్తుంది, అట్లా. ఓకే, టాటా, బాయ్ బాయ్. ఇక్కడ నుంచి మీ అందరిలో ఉన్న ఓపికకి శిరస్సు వంచి నమస్కారం.